అస్మద్గురుభ్యో నమః. నిత్య జీవితంలో మనకు ఎన్నో రకాలైనటువంటి సందేహాలు వస్తాయి. కానీ అవి ఎవరిని అడగాలో తెలియదు. అలాంటి వాటికి కూడా మహాస్వామి వారు చాలా మంచి సమాధానం చెప్పారు. మన సందేహాలన్నీ కూడా తీర్చారు మహాస్వామివారు. అవి చెప్పుకునే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక శివభక్తుడు తన ఇంట్లో ఉన్న బిల్వ చెట్టు నుంచి త్రిదళాలు అంటే మూడేసి ఆకులతో ఉన్నటువంటి దళాలు ఉంటాయి కదా, పరమేశ్వరి పూజకు ఉపయోగించేవి. విడివిడి ఆకులు కోయకూడదు, ఎప్పుడూ కూడా దళాల కిందే కొయ్యాలి. అవన్నీ కూడా సేకరించి పరమేశ్వరుని పూజించి ఆనందిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులయ్యాక ఎందుకునో గాని ఆ బిల్వవృక్షం మోడువారిపోయింది. ఎంత బాధపడ్డాడంటే ఎన్నో లక్షల రూపాయలు పోగొట్టుకున్న వానిలాగా దుఃఖించేవాడు. ఇదేంటి బిల్వవృక్షం ఇలా పాడైపోయింది, పరమేశ్వరుని పూజకి బిల్వవృక్షాలు కూడా బిల్వ దళాలు కూడా లేకుండా పోయాయే అని చెప్పి బాధపడుతూ ఉండేవాడు. ఏం చేయాలో తెలియక తరుణోపాయం కోసం పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చాడు. 4 సార్లు సాష్టాంగం చేసి జరిగిన విషయం అంతా కూడా స్వామివారికి విన్నవించుకున్నాడు. స్వామివారు కూడా విన్నారు, కానీ విననట్లే భక్తులతో మాట్లాడుతూ వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదం ఇస్తూ ఉన్నారు. కొంచెం సేపు అయ్యాక ఆ భక్తుణ్ణి చూస్తూ, నీకు వాయు కాలుష్యం, నీటి కాలుష్యం అనే పదాల గురించి విన్నావా అని అడిగారు. అంటే ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అంటాం కదా. పీల్చే గాలి, తాగే నీరు రెండూ కలుషితం కావడం గురించి విన్నాను. ఈ విషయం మన శాస్త్రాల్లో వివరించారు తెలుసా అని కూడా అడిగారు. భక్తుడు మౌనంగా ఉన్నాడు. వాతావరణ కాలుష్యం కేవలం మనుషుల్నే కాదు, వృక్షాలకు కూడా హాని చేస్తుంది. అందుచేత అలాంటి వృక్షాలను మైలతో ఉన్నప్పుడు తాకడం, నీరు పోయడం చేయకూడదు అంటారు మహాస్వామి. భక్తుడు శ్రద్ధగా వింటున్నారు. అంటే సాధారణంగా ఆసౌచంలో ఉన్నప్పుడు మహిళలకి వచ్చేటటువంటి ప్రతి నెల వచ్చేటటువంటి నెలసరి రోజుల్లోనూ, అలాగే మైల వస్తుంటుంది కదా, అలాంటి సమయాలలోనూ ఎప్పుడూ కూడా ఏ చెట్టునూ కూడా తాకూడదు. ఏ చెట్టుకి కూడా దూరం నుంచే కదా పోస్తున్నాం అని చెప్పి నీళ్లు కూడా పోయకూడదు. అంటే పంచభూతాలలో నీరు, గాలి ఇవన్నీ ఒకటే కాబట్టి వాటికి ఏ మలినాలు అంటాం అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా అని చెప్పి కూడా మొక్కలకి కనీసం నీళ్లు పోయకూడదు సరికదా, మొక్కలు ఉండే స్థలంలో ఆ ప్రదేశంలో ఆసౌచంలో ఉన్నవాళ్ళు తిరిగినా కూడా ఆ గాలి సోకినా కూడా మొక్కలు పాడైపోతాయి. వెంటనే మహాస్వామివారు అంటారు, నువ్వో పంచేయి, బిల్వవృక్షం వేళ్ల దగ్గర గోమయం కలిపిన నీటిని కొంతకాలం పోయి ఏం జరుగుతుందో చూడు అన్నారు.
ఆ శివభక్తుడు మహాస్వామివారి యొక్క ఆదేశాన్ని పాటించి చూశాడు. కొద్ది రోజుల్లోనే చెట్టు మళ్లీ చిగురించడం ప్రారంభించింది. కొంతకాలం అయ్యాక ఆ భక్తుడు మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆ బిల్వదళాలతో చేసిన దండను సమర్పించుకున్నాడు ఆ భక్తుడు స్వామివారికి. స్వామివారు ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ అంటే పర్యావరణ శాస్త్రవేత్త ఏమన్నా కాదు కదా. ఆయనకి ఏమన్నా పోనీ వృక్షశాస్త్రం గురించి ఏమైనా తెలుసా? కనీసం వృక్షశాస్త్రం అంటే ఏంటో కూడా తెలియదు ఆయనకి. కానీ పరమేశ్వరుడు అష్టమూర్తుల రూపంలో విశ్వమంతా వ్యాపించే ఉంటాడు. పరమేశ్వర అవతారమైనటువంటి స్వామివారికి తెలియనివి ఏమన్నా ఉన్నాయా? అందుకనే స్వామివారు చెప్పినటువంటి ఈ నియమాన్ని మనందరము కూడా పాటించాలి. స్వామివారు ఏం చెప్పినా అవతల వాళ్ళని పెట్టుకుని చెప్పినప్పటికీ కూడా అవి మనకి కూడా వర్తిస్తాయి. కాబట్టి అశౌచంలో ఉన్నప్పుడు, నెలసరి రోజులలోనూ, ఏ మైలలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి మొక్కల దగ్గరికి కూడా, ముఖ్యంగా పవిత్ర వృక్షాలైనటువంటి బిల్వము, అలాగే తులసి మొక్క, ఉసిరి మొక్క ఇలాంటివన్నీ ఉంటాయి కదా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాల జోలికి పోకుండా ఉంటేనే చాలా మంచిది. సాధ్యమైనంత వరకు మొక్కలు ఉన్న ప్రదేశంలో
అశౌచంలో ఉన్నప్పుడు గాలి కూడా తగలకుండా ఉండాలి.
ఉంటే ఆ మొక్కలకి శ్రేయస్కరం అన్నమాట. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.